హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సాధారణంగా వ్యవసాయ పనుల్లో రైతులకు, ఇతర వ్యవసాయ కూలీలకు పాములతో ప్రమాదం పొంచి ఉంటుంది. అత్యంత అరుదుగా తేలు కాటడం ద్వారా వారు ప్రమాదంలో పడుతూ ఉంటారు. తేలు కుడితే మనిషి ప్రాణం పోతుందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. తేలు కుడితే అసలు లైట్ తీసుకోవద్దు. పాముతో పోల్చుకుంటే తేలు విషం తక్కువ ప్రమాదకరమైనది అయినా కొన్నిసార్లు ప్రాణం పోవచ్చు. తేలు అనే విషకీటకం అరా అరాగ్నిడా జంతు తరగతిలో స్కార్పియానిడా వర్గానికి చెందిన జీవి. వీటిలో పదిహేను వందల రకాలు జాతులున్నాయి. తొలుత తేలు కుట్టగానే తీవ్రమైన మంట, నొప్పి ఉంటాయి. కొంతమందికి కుట్టిన ప్రాంతంలో ఆ కాలు లేదా చెయ్యి మొత్తం పెయిన్ ఉంటుంది. ఒక రోజు వరకు ఈ నొప్పి ఉంటుంది. తేలు కాటుకు వెంటనే చికిత్స అందిస్తే అది ప్రాణాంతకం కాదు. పల్లెలు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికీ తేలు కుడితే నాటు వైద్యుల్ని ఆశ్రయిస్తున్నారు. ముప్పై వరకు ప్రాణాంతకమైన విషాన్ని విడుదల చేయగల ప్రమాదకర జాతులు తేళ్లు ఉన్నాయి. అవి కుడితే ప్రాణాలు పోతాయని నిపుణులు చెబుతున్నారు. తేలు కుట్టిన వెంటనే ఉల్లిపాయ సగానికి కోసి తేలు కుట్టిన చోట రుద్దుతే రుద్దుతూ ఉంటే ఐదు నిమిషాల్లో తేలు విషం విరిగిపోతుందని కొందరు చెప్తూ ఉంటారు. అయితే ఇది కరెక్ట్ కాదు. దీనికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఉల్లిపాయలో వాపును తగ్గించే గుణం ఉన్నప్పటికీ ఇది తేలు కాటుకి సమర్థవంతంగా పనిచేయకపోవచ్చు. కొన్ని జాతులకు చెందిన తేలు విషం ప్రాణాంతకమైనది ఉంటుంది. మీరు ఇలాంటి సోషల్ మీడియా చిట్కాలను నమ్మి చికిత్స తీసుకోకపోతే ప్రాణాలకే ప్రమాదం. అగ్గిపుల్లలకు ఉండే పొడిని నీటిలో కలిపి తేలు కుట్టని చోట కుట్టిన చోట రాస్తే వెంటనే విషం పోతుందని ప్రచారంలో ఉంది.